మీ బైక్కు నెంబర్ లేదా? వెంటనే వేయించండి. మీ బైక్ నెంబర్ ప్లేటుపై మీ ఇష్టమైన నాయకుడి, హీరోల ఫోటోలను స్లోగన్గా ముద్రించారా? అయితే వాటిని వెంటనే తీసేయండి. లేకుంటే భారీ జరిమానాలు విధించేందుకు లేదా వాహనాలను ఏకంగా సీజ్ చేసేందుకు ట్రాన్స్పోర్టు పోలీస్ అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే హోంమంత్రి చినరాజప్ప దీనిపై స్పష్టత ఇచ్చారు. ఎవరైనా వాహనం కొన్న వెంటనే సంబంధిత షోరూంలో రిజిస్ట్రేషన్ చేయించుకొని కొద్ది రోజుల్లోనే నెంబర్ ప్లేట్లు వేయించుకొని నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలి. అయితే నెంబర్ ప్లేట్లు లేని వాహనాలను చాలామంది వినియోగిస్తుండడంతో ఏదైనా నేరాలకు ఆ వాహనాలను ఉపయోగిస్తే వారిని పట్టుకోవడానికి పోలీస్ శాఖ చాలా అవస్థలు పడాల్సి వస్తోంది. ఈ సమస్యను అధిగమించేందుకు ప్రభుత్వ ఆదేశాలతో పోలీస్ శాఖ, రవాణా శాఖ సీరియస్గా పరిగణలోకి తీసుకొని అలాంటి వాహనాలపై చర్యలకు సిద్ధమయ్యారు. వచ్చే నెల డిసెంబర్ ఒకటో తేదీ నుంచి ద్విచక్ర వాహనాలు, చిన్న వాహనాలు నెంబర్ ప్లేట్లు లేకుండా మొదటిసారి దొరికితే వెయ్యి, రెండోసారి దొరికితే రెండు వేలు, మూడోసారి దొరికితే కోర్టుకు పంపిస్తామని అధికారులు వెల్లడిస్తున్నారు. అక్కడ జరిమానాతో పాటు జైలు శిక్ష పడే అవకాశాలు ఉన్నాయి. నెంబర్ ప్లేట్లు సరిగా లేని వాహనాలను, రిజిస్ట్రేషన్ లేని వాహనాలను నిర్ధారిస్తామని, ఆ కోణంలోనే జరిమానాలను విధిస్తామని ప్రస్తుతం ప్రత్యేక టీం ద్వారా తనిఖీల ప్రారంభానికి సిద్ధమయ్యాయని అధికారులు వెల్లడించారు. సో వాహనదారులు జర జాగ్రత్త పడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.